Welcome to T V triple nine news. Basheerabad police station పరిధి కొంపల్లి జేభేరి పార్క్ చెరువు వద్ద యువకుడు హల్చల్ సృష్టించాడు. తన భార్య నుంచి విడాకులు ఇప్పించాలని, లేదంటే చెరువులోకి దూకి ఆత్మహత్య చేసుకుంటానని నగేష్ అనే యువకుడు గంటపాటు బెదిరింపుకు పాల్పడ్డాడు. స్థానికుల సమాచారంతో సంఘటన స్థలానికి చేరుకుని తన సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో తాడు సహాయంతో బయటకు వచ్చాడు. పేట్ బషీరాబాద్ పోలీసులు అతని వివరాలు సేకరించి దర్యాప్తు చేస్తున్నారు. గంటసేపు హంగామా సృష్టించిన ఆ యువకునికి పోలీసులు అతని సమస్య నుండి పరిష్కారం ఇప్పిస్తామని తెలపడంతో ఊపిరి పీల్చుకున్న స్థానికులు.
అట్లా దించరా కదా.
పో మరి, ఈయన ఎంత నేను మాట్లాడుతుంటా.
నువ్వు ఇంతో మాట్లాడుతున్నా.
ఏ నాగా కాయం కేని ఆపేది యా కాయం కేని ఆజో అబేది కాయం కేరామాని రేట్ ఉతారమాది రా భాయ్ రే నాగ్
చేపిద్దాం చేపిద్దాం
చేపిద్దాం చేపిద్దాం
చేద్దాం చేద్దాం నీకేం ప్రాబ్లం ఉన్నది చేద్దాం, క్లియర్ చేద్దాం రా.
ఇప్పుడే చేపిద్దాం, ఇప్పుడే చేపిద్దాం.
చేద్దాం ఇప్పుడు రాగా సార్తో మాట్లాడదాం రాదా, ఏం కాదా మాట్లాడదాం.
అబ్బా మాకు అబ్బా నాటైతే ఉపన్యాసం దక్కలు
బాగానే ఎక్కింది అన్న రెండు నిమిషాలలో.
అరే రోహిత్, రే రోహిత్, వానికి ఏం చెప్పొద్దు ఇప్పుడు, ఏం చెప్పొద్దు ఇప్పుడు, ఇప్పుడు ఏం చెప్పొద్దు వానికి.
ఏమైందో చెప్పు, ఏం కావాలో చెప్పు నీకు.
ఇగో ఇక్కడ చూడు, పడుకునేటప్పుడు ఇది ఒకట కాల్చింది. ఇగో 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 ఇగో.
ఏం పెట్టదు, కరెక్ట్ కట్ చేసేసింది. అయినా సరే టెరెస్ పెనాం అనుకుంటున్నా. ఆమె పిల్లిని కూడా దగ్గరని నాకు దగ్గర ఎత్తుకునియదు. చాక్లెట్ ఇప్పిస్తే చాక్లెట్ ఎవరు చాక్లెట్ తినద్దు అవన్నీ చెప్పి నేర్పించింది ఆ పిల్లకి. మీ డాడీ ఏంటంటే చచ్చిపోయిండు అని నేర్పిస్తుంది. దీనికి దీనికి పరిష్కారం ఏంది?
ఇప్పుడు నీకేం కావాలి?
నేను చావాలా? ఒక మాట అయిపోర్రి, నేను చావాలా? సామాన్ చేస్తా, నాకు డైవర్స్ కావాలి,
ఇప్పుడు నీకేం కావాలంటున్నావు?
నీకు అది పరిష్కారం కావాలి. నీకు సాగుతున్న పరిష్కారం అయితే కాదు.
నాకు నాకు డైవర్స్ అంతే, ఏం లేదు బస్.
నీ పేరు?
నీ పేరు నాకు తెలియదా?
మీ పేరు నీ పేరు
నీ పేరు
నా పేరు నీకు తెలియదా?
తెలుసు కదా, మళ్ళీ ఒకసారి నువ్వు చెప్పాలి.
నాగేష్.
నువ్వు చెప్పాలా?
నాగేష్.
నువ్వు చెప్పాలా?